Welcome back to my channel Rushika's world. చాలామంది రోజు నిద్ర సరిగ్గా పట్టక రాత్రిళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దానివల్ల చాలా అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. డైలీ మనం కనీసం 8 hours అన్న ఖచ్చితంగా పడుకోవాలి. ఇలా నిద్ర పట్టని వారి కోసం ఈ వీడియో మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఏ ఏ ఆహార పదార్థాలు తింటే మనం క్షణంలో నిద్రలోకి జారుకుంటామో అవి ముందుగా చూద్దాం. చెర్రీస్. మంచి నిద్ర కోసం మెలటోనిన్ చాలా అవసరం. ఇది చెర్రీల్లో ఉంటుంది. చెర్రీలు తినడం ద్వారా లేదా చెర్రీ జ్యూస్ తాగడం ద్వారా మనకి మంచి నిద్ర పడుతుంది. అరటి పళ్ళలో కూడా పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు ఉంటాయి. సో ఇవి కండరాల నాడులను విశ్రాంతి పరుస్తాయి. ఈ పండులోని సెరటోనిన్, మెలటోనిన్ మంచి నిద్రకు దారితీస్తుంది. ఓట్స్. అలాగే ఓట్స్లో కూడా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలా వీటిలోని సెరటోనిన్ ఒత్తిడిని తగ్గించి మంచి విశ్రాంతినిస్తుంది. తద్వారా మనకి మంచి నిద్ర పడుతుంది. పాలకూర, తోటకూర వంటి ఆకుకూరల్లో కూడా మెగ్నీషియం అధికంగా ఉంటుంది. ఇవి ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడి మంచి నిద్రకు కూడా కారణమవుతాయి. బాదం గింజలు. బాదం గింజలు కూడా కండరాలను విశ్రాంతి పరుస్తాయి. తద్వారా మంచి నిద్రకు దారితీస్తాయి. సాల్మన్. సాల్మన్ చేపల్లో కూడా విటమిన్ B6 అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మెలటోనిన్ ఉత్పత్తిలో సహాయపడుతుంది. అలాగే వీటిలోని సెరటోనిన్ నిద్ర నాణ్యతను పెంచుతుంది. పాలు. పాలలో ట్రిప్టోఫాన్ ఉంటుంది. ఇది మెలటోనిన్, సెరటోనిన్ ఉత్పత్తిలో సహాయపడుతుంది. అందుకే పడుకునే ముందు గోరువెచ్చని పాలు తాగితే మంచి నిద్ర పడుతుంది. Kiwi fruits. Kiwi పళ్ళలో యాంటీ ఆక్సిడెంట్, సెరటోనిన్లు అధికంగా ఉంటాయి. ఇవి నిద్ర నాణ్యతను పెంచి తొందరగా నిద్ర పట్టేలాగా చేస్తాయి. Thank you for watching this video. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.